ఓడిపోయినా మా Roja కి బలుపు మాత్రం తగ్గల. ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి, భక్తులపై Roja సీరియస్. తిరుమలలో ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి దర్శనానికి వెళ్ళి సేమ్ మళ్ళీ అదే వాగుడు, పాత వాగుడే. అప్పట్లో ఎలాగైతే మొరగేదో ఇప్పుడు కూడా అంతే. అయితే మాట్లాడే విధానంలో కొంచెం మార్పు వచ్చింది. అప్పుడంటే నోటికి ఏదొస్తే అది మాట్లాడేది, ఇప్పుడు అధికారంలో లేరు కాబట్టి కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని కొంచెం జాగ్రత్తగా విమర్శలు చేసింది. సేమ్ మళ్ళీ గుడ్లవల్లేరు కాలేజీలో కెమెరాలు పెట్టారు, వీడియోలు రికార్డ్ చేశారు, అమ్ముకుంటున్నారు, ప్రభుత్వం నిద్రపోతుంది. అదే జగన్మోహన్ రెడ్డి ఉంటే ఈ పాటికి పీకి కట్టలు కట్టేది. అసలు జగన్మోహన్ రెడ్డి హయాంలో మహిళల పైన అసలు దాడులే జరగలేదు, అలాంటి సంఘటనలు ఎక్కడైనా జరిగినాయా అని చెప్పేసి మాట్లాడుతుంది. నీకు ఎలా సిగ్గు ఉందా? ఏమైనా కడుపుకు అన్నమా తినేది గడ్డ Roja? మూడు నెలలు చక్కగా విహారయాత్రలు చేసావు, శుభ్రంగా తిరిగావు, స్పెయిన్ అను, లండన్ అని, అక్కడికని, తమిళనాడు అని, క్లబ్బులని, పబ్బులని నీ ఇష్టానుసారంగా తిరిగావు. ఇవాళ వచ్చావు, ఇవాళ వచ్చి ఆధారాలు లేకుండా ఆరోపణలా. నిన్న క్లియర్గా అధికారులు ఏం చెప్పారు? అక్కడ ఎలాంటి కెమెరాలు లభ్యం కాలేదు, ఏవైతే ఫోన్లు ల్యాప్టాప్లు సీజ్ చేశారో స్వాధీనం చేసుకున్నారో అందులో కూడా ఎలాంటి వీడియోలు దొరకలేదు. సో విద్యార్థులు భయపడాల్సిన అవసరం లేదు, దీనిపైన మరింతగా లోతుగా విచారణ చేపడతామని చెప్పేసి అధికారులు చెప్పారు ఆల్రెడీ. ఒక పక్క మీ నాయకులు మార్గాని భరత్ లాంటి వ్యక్తులు ప్రెస్ మీట్ పెట్టి ఈ వ్యవహారం గత రెండేళ్ల బట్టి జరుగుతుందని చెప్పేసి అని ఆయన మాట్లాడతారు. అంటే మీ హయాంలో మొదలైంది, అప్పుడు మీరు గుడ్డు గుర్రానికి పళ్ళు తోమారా? దీనికి సమాధానం చెప్పదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటేనంట తప్పు చేసిన ఇరవై నాలుగు గంటల్లో శిక్ష చేసిందంట. ఎవరికే వేసావు నువ్వు? ఒకటా రెండా కొన్ని వందలు ఏం చెప్పాలో కూడా నాకే అర్థం కావట్లా. ఒకటి రెండు అంటే చెప్పచ్చు ఈజీగా. అలాంటి సంఘటనలు కొన్ని వందలు జరిగినాయి మహిళల పైన అఘాయిత్యాలు, ఒకటి రెండు కాదు. ఏం చేసాం మనం? మనం ఏమీ చేయలే. నువ్వు వచ్చి వాళ్ళకి వచ్చి పెద్ద పెద్ద పాఠాలు, పైగా ఈవిడికి ఎవరు వెనకాల తగ్గితే మిర్రుమని గుర్రించి చూసేస్తున్నావు అంక కొట్టేది అన్నాగా. అంటే నువ్వు నన్ను తాకుతావా అని చెప్పేసి అహంకారం అన్నమాట. వీళ్ళకి ఎంత అహంకారం అంటే మళ్ళీ ఈమెను ఎవరు ముట్టుకోకూడదు, కులగజ్జి. మన గతంలో కూడా చూసాం కదా, ఈవిడని ఎవరైనా ముట్టుకుంటే తట్టుకోలేదు తక్కువ కులం వాళ్ళు. అంటే ఆ అహంకారం ఉంది. గతంలో మనం ఒక పోలీస్ అధికారితో ఏమని మాట్లాడిందంటే, రెండు రండి మా పక్కన కూర్చోండి, మేము ఎస్సీ ఎస్టీలం కాదు, పర్వాలేదు కూర్చోవచ్చు అని చెప్పేసి అని మాట్లాడిన వ్యక్తి ఈవిడ ముందే వెళ్తుంది, వాళ్ళు వెనకాల వస్తున్నారు. నాకు తెలిసి వైసీపీ కార్యకర్త అనుకుంటా ఆవిడ కూడా. ఆవిడ కులం ఏంటి, ఆవిడ క్యాస్ట్ ఏంటి నాకు తెలియదు, కానీ నేను దాని గురించి మాట్లాడదలుచుకోలే. ఆవిడ జస్ట్ తగిలిందంతే. తగిలి తగంగానే కళ్ళు పెద్ద పెద్ద కళ్ళు చేసేసి, ఇంత కళ్ళు చేసేసి, ఏం బీడీ లేకపోతే కొట్టేదేమో నిజంగానే. ఏమో అరిగిపోతావా తాకితే, తగిలితే నీ సొమ్ము అరిగిపోద్దా, లేదా నువ్వేమైనా అరిగిపోతావా, లేదంటే నేను ఎవడు ముట్టుకోకూడదా, మహిళే కదా. సరే ఏ అబ్బాయో లేదంటే ఎవరో ఒక అతను ముట్టుకున్నాడో తగిలాడని చెప్పేసి అంటే దానికి అర్థం ఉంది. ఒక మహిళ పైన మళ్ళీ మన పెద్ద పెద్ద కోపాలు ఎక్కడికి సూక్తులు చెప్పడం, ఇక్కడ నీతులు చెప్పడం, మళ్ళీ మనం ఇక్కడ కొద్దిగా సిగ్గుపడి ఇలాంటి ఆరోపణలు చేసిన ఉన్న పురుగు పోగొట్టుకున్నాం. ఆ నగిరిలో తగలాడు. మీరు చెప్పమాకండి పరిపాలనా విధానాల గురించి. ఏ రోజైనా మాట్లాడావా? ఏ రోజైనా సరే. పదేళ్ల బాలుణ్ణి మచిలీపట్నంలో అనుకుంటా, పదేళ్ల బాలుడు తన అక్కని ఎందుకు ఏడిపెడుతున్నారని చెప్పి అడిగినందుకు పెట్రోల్ పోసి తగిలేసి చంపేసి చంపేశారు. మాట్లాడావా? మహిళే కదా. కృష్ణానది ఒడ్డున ఒక జంట వెళ్తుంటే అతన్ని ఆ మగతను కొట్టి ఆ మహిళ పైన అత్యాచారం చేశారు. ఆ రోజు మాట్లాడాల. అలాంటి ఒకటి కాదు రెండు కాదు, అలాంటి సంఘటనలు ఎన్నో జరిగినాయి, ఒకటి రెండు కాదు. స్పందించావా ఏ రోజైనా కానీ? ప్రభుత్వంలో ఉండి కనీసం పరామర్శకు వెళ్ళావా? మంత్రిగా ఉండి ఎక్కడికైనా వెళ్ళావా? ఇవాళ ముఖ్యమంత్రి గారు వెళ్ళలేదు, హోంమంత్రి గారు వెళ్ళలేదు అని చెప్పేసి వాళ్ళు పాఠాలు చెప్తావా? పులివెందులో ఒక మహిళ పైన అత్యాచారం జరిగితే పరామర్శ వంగలపూడి అనిత గారు వెళ్తే ఆవిడ పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు మీరు. ఆవిడ పైన నీకేమైనా సిగ్గుందా అసలు? ఇలాంటి సంఘటనలు జరగలేదా? అఘాయిత్యాలు జరగలేదా మీ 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 హయాంలోని? మీరేం చేశారు? ఎంతమంది శిక్ష చేశారు? దిశా చట్టం అన్నారు, దిక్కు ముక్కులేని చట్టం తీసుకొచ్చారు దిశా చట్టం అని చెప్పేసి అని. కేంద్రం అనుమతి లేదు, ఇక్కడ పోలీస్ స్టేషన్ నిర్మించేశారు, ఇరవై ఒక్క రోజుల్లో శిక్ష వేస్తామన్నారు. ఏమైందయ్యా అంటే ఏమీ కాలా, ఏం అవలా. అదొక ఫేక్. మీరు మాట్లాడేది ఫేకే, మీరు చేసేది ఫేకే, అన్నీ ఫేకే. పైగా పాఠాలు చెప్పేస్తారు అందరికీ. ఓడిపోయినా సరే బలుపు మాత్రం తగ్గల. ఈ బలుపు తగ్గించుకుంటేనే మంచిది. మాట్లాడే ముందుకు దోలు దగ్గర పెట్టుకుని మాట్లాడాల. విమర్శ చేయొచ్చు కాదనట్ల, ఆధారాలన్న ఆరోపణలు తెస్తే దెబ్బలు తినేస్తారు. నీ పైన వచ్చిన ఆరోపణలకు ఇప్పుడు వచ్చి స్పందించావా ఏ రోజైనా సరే? నువ్వు ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి నువ్వు వంద కోట్ల రూపాయలు తినేసావని, ఇప్పుడైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళావో అలాగే అధికారంలో ఉన్నప్పుడు వారానికి నాలుగు రోజులు అక్కడే ఉండేదానికి. విఐపి బ్రేక్ దర్శనాలు అని చెప్పేసి అని కూడా ఒక ముప్పై మంది నలభై మందిని ఎండబెట్టుకుని తీసుకెళ్ళిపోయేదానికి.
అవి కాకుండా లెటర్లు లెటర్లు అమ్ముకున్నారు కూడా తీసుకెళ్ళి మనిషికి ఇంత అని చెప్పేసి వసూలు చేశారు. అది కాకుండా శ్రీవాణి ట్రస్ట్లో తినేసామని చెప్పేసి కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. అది కాకుండా నగరిలో ఉన్న ఐదు మండలాలను పనిచేసుకున్నారని ఆరోపణలు వస్తున్నాయి. స్వయంగా మీ నగరి నాయకులు చెప్పారు, YSRCP పార్టీ నాయకులు, Roja పనిచేసుకున్న నగరిని ఒక అన్నద ఒక అన్నయ్యకేమో ఒక మండలం, ఒక అన్నయ్యకి ఒక మండలం, ఒక మండలం, తన భర్తకు ఒకటి, ఈవిడికో రెండు మండలాల వారీగా పనిచేసుకున్న నగరిని అని చెప్పేసి అని మీ YSRCP పార్టీ నాయకులే ఎన్నికల ముందు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే దాని గురించి వాళ్ళ వరకు కూడా ఎక్కడా నోరు విప్పి మాట్లాడలేదు నువ్వు. ఇవన్నీ వచ్చి పాఠాలు చెప్పాలి ఇక్కడికి. ప్రభుత్వానికి తెలియదా ఏం చేయాలి ఏంటనేది? ఎప్పుడు కనబడి ఎప్పుడైనా కనబడ్డావు నువ్వు అసలు? గత ఐదేళ్ల కాలంలో మీ ప్రభుత్వ హయాంలో మహిళలపైన జరిగిన దాడులు కానీ అఘాయిత్యాలు కానీ ఎప్పుడైనా పన్నెత్తి ఒక్క మాట మాట్లాడేవా? మాట్లాడేవా? లేదు. ఇవాళ ఎక్కడ ఏ సంఘటన జరిగినా బాధ్యతగా హోంమంత్రి గారు వెళ్తున్నారు, నువ్వు ఏ రోజైనా మాట్లాడేవా? మహిళా కమిషన్ చైర్మన్ ఆవిడెవరో వాసిరెడ్డి పద్మ, ఆవిడ మాట్లాడిందా? ఇప్పుడంటే గజ్జలక్ష్మికి ఇచ్చారులే, గజ్జలక్ష్మికి శ్రీరెడ్డికి పెద్ద తేడా ఏమి ఉండదు, ఇద్దరికిద్దరే ఇంచుమించు. అంటే భాష పరంగా, వ్యక్తిత్వాలు కాదు భాష, భాష పరంగా ఇద్దరు సేమ్ ఒకటే. కాబట్టి ఏంటంటే ఈ అప్పాబాయ మాత్రం మాట్లాడమాకండి. మీ హయాంలో మీ నాయకులే మీ కార్యకర్తలే ఇంతకంటే ఘోరమైన కార్యక్రమం చేశారు. అక్కడ దాకా ఎందుకు గోరంట్ల మాధవ్ ఇప్పి చూపించారు, ఏదైతే మహిళ కాదేటి అటుపక్క ఉన్నది, అంబటి రాంబాబు అటుపక్క ఉన్న వ్యక్తులు మహిళలు కాదేటి. ఇప్పుడు అనంతబాబు, విజయసాయి రెడ్డి చెప్పుకుంటా పోతే మీ పరువు అయిపోద్ది. వాళ్ళ పైన నువ్వు మాట్లాడాలి నువ్వు. రీసెంట్గా అనంతబాబు ఇష్యూ నడిచింది కదా, ఇప్పి చూపించాడు కదా, ఏ ఒక మహిళతో అలా ఎందుకు మాట్లాడని చెప్పేసి మాట్లాడేవా, స్పందించవా? సిగ్గా? మీరు మాత్రం మాట్లాడరు.